పద్మ వ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుడిలాగా పాపం రాహుల్ గాంధీ పోరాడుతున్నాడు. నిజంగా అతను చూస్తే జాలేస్తుంది. తనకి పాలిటిక్స్ అసలు ఇష్టం లేదు. ఎందుకంటే తన అమ్మమ్మను చూశాడు, తన తండ్రిని చూశాడు. ఆ శత్రువులు అనవసరంగా వాళ్ళ అమ్మమ్మను కాల్చివేశారు, తన తండ్రిని కాల్చివేశారు. ఏ what is this nonsense అని ఆయనకి అసలు పాలిటిక్స్ మీదే ఇష్టం లేదు. కానీ బలవంతపు బ్రాహ్మణార్థంలాగా ఆయన తీసుకొచ్చి పాలిటిక్స్లో తోసాడు. తోసేటప్పుడు పాపం ఏదో కింద మీద పడి అటు అటు ప్రయత్నం చేస్తున్నాడు. చేస్తుంటే వీళ్ళు బీజేపీ వాళ్ళు మహాముదురు బ్యాచ్ కదా. మన నిన్న వాళ్ళ వాళ్ళు జరిగిన సభలు చెప్తున్నాడు అనమాట, ఆ రాహుల్ గాంధీకి అక్కడ అసలు ఏ ఓట్లు రావు అని. ఒకటి మాత్రం నిజమండి, కాంగ్రెస్కి కొన్ని ఓట్లు ప్రత్యేకంగా ఉన్నాయి. కర్ణాటకలో జేడీ పార్టీకి ఎలాగ కొన్ని సీట్లు ఎలా ఖాయంగా ఉంటాయో వారి కులస్తులు, అలాగే ఇక్కడ కూడా తెలంగాణ ఇది మా యూపీలో కూడా ఈ రాయబరేలీ నియోజకవర్గంలో కాంగ్రెస్ని అభిమానించే వాళ్ళు తప్పకుండా చాలామంది ఉన్నారు. గెలుస్తాడా లేదని చెప్పలేం, కానీ ఒక చక్కని అంటే మనకి గౌరవప్రదమైన సీ సీట్లు ఓట్లు రావడానికి మాత్రం ఆస్కారం ఉంది. అలా అని చెప్పి మరీ హీనంగా తీసివేయడానికి వీల్లేదు. నేను ఇంకో ఇంకో సంగతి నేను ధైర్యం చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో మీరు నిలబెట్టిన ఈ ఎంపీ అభ్యర్థుల కన్నా కూడా రాహుల్ గాంధీకి ఎక్కువ సీట్లు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి పాపం చిన్నపిల్లల్ని తీసుకొచ్చి పెద్ద పెద్ద రాజకీయ ముదులంతా కూడా ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు. అలా అని చెప్పి నాకు కాంగ్రెస్ అంటే అభిమానం ఏం లేదు. ఎందు నేను I really against Congress party. ఎందుకంటే నా రాష్ట్రానికి అన్యాయం చేసింది, నా రాష్ట్రాన్ని విడగొట్టింది. కాబట్టి నాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ పార్టీ మీద ప్రేమ లేదు. కానీ ఏదైనా సరే న్యాయం అన్యాయం రెండు ఉంటాయి కాబట్టి నేను న్యాయం, పాపం అనవసరంగా చిన్నపిల్లవాడు, వాళ్ళ తన అమ్మమ్మ చనిపోయింది, తర్వాత వాళ్ళ తండ్రి చనిపోయాడు, ఇవేమి పాపం ఖచ్చితంగా చెప్పుకోలేకపోతున్నాడు, ప్రజెంట్ చేయలేకపోతున్నాడు. అదే మన చూడండి, మన జగన్ గారు ఉన్నారనుకోండి, ఆయన ఎంత చక్కగా గుడ్ కమ్యూనికేటర్ చూడండి. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఉన్నా అనుకోండి, he's a very good communicator. Communication skills లేనివాడు రాజకీయాలు అనవసరం అండి. పాపం ఈయనకేమో ఇంక గతి లేక, మరి కాంగ్రెస్ పార్టీకి గతి లేక, ఈయనకేమో మతి లేక మరి నించోవలసి వస్తున్నది. రాహుల్ గాంధీకి అసలు రాజకీయాలు అంటే ఇష్టం లేదు. అసలుకి హాయిగా ప్రశాంతంగా సౌమ్యంగా బతకాలని, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలాగా గడపాలనే ఒక ఉద్దేశంతో ఉన్న వ్యక్తే కానీ అతను ఇలాంటి రాజకీయ వ్యూహాలు ఇవన్నీ కూడా, రాజకీయ వ్యూహం ఉన్నా అనుకోండి ఢిల్లీలో కూర్చొని అన్నీ సాగించాలి, అంతేగాని ఈస్టర్న్ ఇండియాకి వెళ్ళి అక్కడ పాదయాత్రలు చేస్తే ఏమొస్తాయండి? ఏం రావు కదా. ఆయనకి నిజంగా రాజకీయ వ్యూహాలు పని అంత చతురత కనుక ఉంటే ఢిల్లీలో కూర్చొని చక్కని తెప్పాలి, అది తెప్పలేకపోయాడు. మరి ఏదైనా సరే పాపం తెలియదు, ఏమైనా సరే మరి మా నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం అంటే అతను పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యు లాంటి వాడు. మరి ఆయన తప్పని పరిస్థితుల్లో చేస్తున్నాడు. కానీ అలాగ ఇరుక్కున్న వ్యక్తిని చూసి ఎగతాళి చేయటం అనేది నా మటుకు నాకు ఇష్టం ఉండదు. నేను దాన్ని వ్యతిరేకిస్తున్నాను. దానికి ఇదిగా చెప్తున్నా కదా, మీ బీజేపీ ఆంధ్రలో వచ్చే ఎంపీ సీట్లు ఓట్లు సీట్ల కన్నా ఓట్ల కన్నా కూడా ఎక్కువ స్థాయిలోనే అతనికి వస్తాయి, చూసుకోండి.